హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్ ఒకటైతే ఉందన్నమాట ఊరిలో. ఒక బాబు అన్న ప్రశ్న, సో అందుకోసం అయితే వెళ్తున్నాము. నేనైతే ఓపిక లేదండి నిజం చెప్పాలంటే, కొంచెం నీరసంగా ఉండి పడుకుంటే మా వారేమో లేదు నిన్నే అడుగుతారా అంకులు, బయలుదేరి రావాల్సిందే నువ్వు అనేసి ఇక ఇది చేశారనమాట. అది వాస్తవమే, షాప్ దగ్గరకు వచ్చే అంకులు ఎప్పుడూ వస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఆ మాట అయితే ఉంటుంది, ఎందుకంటే ఫంక్షన్స్కి వెళ్తూ ఉన్నది చూస్తూనే ఉంటారు, ఇంకా మన వీడియోస్ కూడా వాళ్ళు చూస్తారంట, ఇప్పుడు వెళ్ళకపోతే ఎలా ఉంటుంది అనేసి. సో అందుకోసమని ఇక మేమైతే బయలుదేరామన్నమాట. ఈ శారీ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి, బ్లౌజ్ సెట్ అయిందా లేదా అన్నది. ఇక నేను ఫస్ట్ హెయిర్ లూజ్ చేశాను, కానీ తర్వాత మా అక్క వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు అన్నారు హెయిర్ లూజ్ వద్దురా, ఈ ఎండాకాలం కదా, ఏదైనా బ్యాండ్ పెట్టేసుకుంటే నేను రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నా. ఇక బాబు స్టేజ్ మీద ఉంటే వెళ్ళి అక్షింతలు వేసేసి కిందకొచ్చి భోంచేసి అయితే ఇటు వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత నేను వీడియో షూట్ ఏం చేయదలుచుకోలేదండి. బట్ ఇక్కడికి వచ్చాక మా వారు మొబైల్ ఇచ్చారు, అందుకోసం అనేసి ఇక కొంచెం ఇలా క్లిప్ అయితే తీసాను అనమాట, మీకు కూడా కనిపిస్తుంది అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ ఇస్తున్నాను, నాకొద్దు ఇప్పుడు అలవాటు చేసుకుంటే కాదు, ఒకరోజు ఏముందిలే అని టేస్ట్ చేసినాం అనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తినాలి అన్న కోరిక ఎక్కువ అయిపోతుంది. అందుకనే ఐస్ క్రీమ్లు, డ్రింకులు ఇవి రెండు స్కిప్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. అండ్ అలాగే చేస్తున్నాను కూడా. ఇక ఇక్కడ వచ్చేసి గిఫ్ట్ తీసుకొని అయితే వస్తున్నాను అనమాట. వచ్చేటప్పుడు చెప్పొస్తాం కదా, సో అప్పుడు గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇక దీంట్లో ఏముంది అని అయితే చూపిస్తాను మీకు. ఇక ఆ ఎండలు ఏంటండి బాబు, అసలు వామ్మో మామూలుగా లేవన్నమాట ఎండలు. ఇది మేము ఖమ్మం వెళ్ళక ముందు జరిగినటువంటి ఫంక్షన్ అండి, ఖమ్మం వెళ్ళొచ్చాక కాదనమాట. అందుకనే అఖిల్ సంయుక్త మీకు వీడియోలో కనిపించరు, జస్ట్ స్ట్రీమ్ అయి మాత్రమే కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే చాక్లెట్ అవి ఉంటే తీస్తున్నాను బయటికి. ఎంత నొక్కినా ఇది రావట్లేదు బయటికి, అదైతే వచ్చేసింది. ఇక ఇదండి, చాలా బాగుంది కదా డిజైను అదంతా కూడా. నేమ్ అన్నది బ్యాక్ సైడ్ అయితే వేయించారనమాట. మూత ఇలా పెట్టేసుకోవచ్చు. అయితే ఇది మూత ఇంకొంచెం గట్టిగా ఉంటే బాగుండు అనిపించింది, ఎందుకంటే వాడవచ్చు కదా పోపులకి అలా, లేకపోతే దేవుడి సామాను కుంకుమ పసుపు అలాంటివి పోసుకోవటానికని కొంచెం లూజ్ ఉందన్నమాట. మేము డ్రై ఫ్రూట్స్ వేసుకోవటానికి బాగుంటుంది. బట్ ఇక్కడ వచ్చేసి మేము ముంజలు తీసుకుందామని పిలిచామండి. పిలిస్తే కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించేసి నేను వద్దన్నాను అనమాట. మన చెట్టుకున్నాయిగా అవి కోపి మందంలే మావయ్య గారికి అనేసి. ఆయన ఉన్నంతసేపు సరే అని అన్నారు. ఆయన ఎవరైతే ముంజలు తీసుకొచ్చారో ఆయన వెళ్ళిపోయిన తర్వాత, అవును ఇంతకు మన చెట్లకు ముంజలు ఏడున్నాయా అనేసి అంటున్నారనమాట. అప్పుడు నాకు వచ్చిన కోపం ఒక మాదిరికి కాదు, కానీ రేట్ అయితే సిటీలో ఉండేవాళ్ళు తీసుకోవచ్చు గానీ, విలేజ్‌లో మాకైతే కనిపిస్తూ ఉండటం వల్లో ఏమో తీసుకోవాలనిపించలా. ఇక తర్వాత ఇంటి పక్కన అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను నిమ్మకాయలు తెచ్చుకోవటానికి. ఈ ఎండకి తాళలేక కొంచెం ఇది ఉంటది కదండీ సోడా, దాన్ని నిమ్మకాయ రసం చేసుకుందాం అనేసైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళాను. మొన్న వీళ్ళ ఇంటి దగ్గర గోంగూర చెట్లు లేకపోవటం వల్ల కొనాల్సొచ్చింది. అదే ఉంటే గనక అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడే తెచ్చుకొని చక్కగా నూరుకోవటం, పప్పులో వేసుకోవటం చేసేదాన్ని. చిన్న మొక్కలాగుంది. అమ్మమ్మని అదే అంటుంటే, "ఏం కాదులేరా మనకి వర్షాకాలానికి మంచిగా ఎదిగిద్దిలే నీళ్ళు పోస్తున్నాలే" అనేసి చెప్తుంది. మనకి మెయిన్ పిల్లలకి స్కూల్ పంపించేటప్పుడేగా మరి కావాల్సింది. ఈ నిమ్మకాయలైతే నేను తెచ్చుకున్నాను. మీకు అది పండిపోయింది అదేంటి వాడిపోయింది అన్నట్టుంది. రసం చాలా వచ్చిందండి బాబు. ఇంకా పులుపు ఎక్కువైందని మా మామయ్య గారు ఇంకో సోడా తీసుకొని మరీ కలుపుకున్నారనమాట. అత్తయ్య, మామయ్య ఇద్దరు గూడా. అంత పులుపొచ్చేసిందండి. నాకనిపించింది అబ్బా! రోజు ఇలాంటి 2 కాయలు తాగితే చాలు ఎంత బావుండిద్దో అని. ఖచ్చితంగా డైట్‌లో ఉన్నప్పుడు నిమ్మకాయలన్నవి ఎక్కువగానే పడతాయి. నా కర్మకి నిమ్మకాయలు, కీర అస్సలు దొరకట్లేదండి మా ఊర్లో అయితే. నిమ్మకాయలైనా సరే ఎక్కడైనా కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే అడిగితే ఇస్తారేమో కొంచెం డబ్బులకైనా నార్మల్‌గా అయినా గానీ. కీర అస్సలు దొరకట్లేదు. క్యారెట్ కొన్నిసార్లు అసలు దొరకట్లేదనమాట. డైట్‌లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నిమ్మకాయ నీళ్ళు ఉదయం ఒక 2 లీటర్ల వరకు మనం వాడుకుంటూనే ఉండాలి. అంటే రోజుకు నాకు అంతకుముందు ఎలా పట్టాయంటే 3 కాయల దాకా పట్టాయి. తర్వాత దొరకట్లేదని 2కొచ్చాను. ఇప్పుడు సాంతం లేకుండా పోయాయి. కానీ లెమన్ వాటర్ అన్నది మన కొవ్వును కరిగించటానికి 100% యూజ్ అవుతుంది. అది నేను ట్రై చేశాను కాబట్టి నమ్ముతున్నాను ఖచ్చితంగా. అదైతే నిజమండి. వాస్తవం. సో, ఇక్కడ వచ్చేసి 4 గ్లాసులు చేస్తున్నాను. శ్రీమయి తాగుతదేమో అని అడిగితే వద్దన్నారు. సోడా గదా! చిన్నపిల్ల వద్దనేసి అయితే చెప్పారనమాట. కానీ అదైతే కొంచెం అయినా టేస్ట్ చేయాలి. మా పెద్దమ్మ ఏదో చేసేస్తుంది అన్నట్లుగా వచ్చి కూర్చొని నాకేనా అద్దమ్మా అనేసి అంటుంది. ఏంటి అద్దమ్మ ఏంటి నాన్న అంటే మళ్ళీ పెద్దమ్మ అంట. అంటే ధనస్వి అద్దమ్మ అనేది గానీ, శ్రీమయి ఎప్పుడు పెద్దమ్మ అనే పిలిసేదండి. చిన్నప్పుడు ధనస్వికి నోరు తిరక్క అద్దమ్మ, అద్నాన్న అని పిలిచేదనమాట. అదేంటి అద్దెకి తెచ్చుకున్నోళ్ళ లెక్క పిలుస్తున్నావు అనేసి మేము నవ్వుకునేటోళ్ళం. ఇక ఇక్కడ వచ్చేసి మా నలుగురికే చేశాను. శ్రీమయికైతే చేయలేదు. కానీ అది కావాలి అనేసరికి కొన్ని మాత్రం టేస్ట్ కోసం అయితే ఇచ్చాననమాట. ఏమోనండి సోడా గదా అనేసి భయమనమాట. ఇక్కడ నేనే టేస్ట్ చేస్తుంటే దాని నోట్లో పాపం నీళ్ళు ఊరుతున్నాయి తెలుసా? తాగుతావా తల్లి అంటే ఇట్టిట్ట అంది. అయితే నాకు ఆ రోజు నిమ్మకాయ పిండి వాటర్‌లో తాగే అలవాటయిపోయింది కాబట్టి ఏమనిపించలేదు గానీ, వాళ్ళకైతే కొంచెం పులుపు ఎక్కువైంది అనిపించిందంట.
ఇక ఇక్కడొచ్చేసి నేనైతే పోసిస్తున్నానండి శ్రీమయికి కూడా కొన్నైతే. పాపం దాన్ని ఊరించకూడదు అనేసి. ఇక అత్తయ్య గారు, మామయ్య గారు వీళ్ళకి కూడా ఇచ్చేస్తున్నాననమాట. ఇక శ్రీమయికి ఏంటంటే మజా బాటిల్ తీసి కూలింగ్ లేనిది ఇచ్చాము. ఎందుకంటే తనకి జలుబు చేస్తుంది. మళ్ళీ లేనిపోంది రిస్క్ అవుతది కదా! దాని ముందు తాగకుండా ఉండాలన్నా కానీ కుదరదు. ఎందుకంటే అత్తయ్య, మామయ్య దగ్గరే అంటి పెట్టుకొని ఉంటుంది పాపం. మంజు రాలేదు కదా! కొంచెం అలవాటు చేద్దామనండి ఇక్కడికి. అందుకోసమనేసి మంజు ఊర్లో ఉండి తననైతే పంపించిందనమాట. అదే అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉండి. కొంచెం అలవాటు చేస్తే ఏంటంటే వాళ్ళకి కొద్దిగా తగ్గిద్ది కదా ఇబ్బందన్నది. ఈడ కొన్ని రోజులున్న ప్రాబ్లమ్ ఉండదు. ఎప్పుడైనా తీసుకొచ్చుకున్న 4 రోజులు ఇప్పుడు ఎలాగో స్కూల్‌కెళ్ళట్లేదు కదా! అందుకోసమని అనమాట. ఇక అత్తయ్యని, మామయ్యని అస్సలు వదలట్లేదు. ఇక మా వారైతే అది రాపోయినా లాగి లాగి దాన్ని అసలకి ఎంత టార్చర్ చేస్తారు. నేను ఆయన్ని అరవని రోజు, తిట్టని రోజు ఉండదు. శ్రీమయి, ధనస్వి వస్తే వాళ్ళిద్దరిని ఏడిపిస్తూ ఉంటారు. కానీ అదేంటో అండి మ్యాజిక్ లెక్క ఆయన దగ్గరికే ఉరుకుతారు ఈళ్ళిద్దరు గూడా. అంటే పిల్లలకి అదొక చిన్న ఇదనుకుంటా. సో, నాకు తెలియదు గానీ భలేగా అనిపిస్తది. ఇక ఇక్కడొచ్చేసి అది తాగు అమ్మా అంటే కొంచెం మళ్ళీ వాటర్ అదే కొద్దిగా డ్రింక్ లైట్‌గా పోసిస్తున్నారు. ఎంగిలి కాకుండా నార్మల్‌గా అనమాట. ఇక ఇక్కడొచ్చి అదిగోండి మజా బాటిల్ తీస్తే అది కాదంట, కూలింగ్‌దే కావాలంట. అది ఎక్కి ఎక్కి చూస్తుంది. అయితే వాళ్ళ డ్యాడీకి వీడియో కాల్ చేయవే చూపియాలి దీని సంగతి ఏంటో చెప్పాలి. ఇక్కడేమో పెద్ద ఇది లెక్క చేస్తుంది. వాళ్ళ నాన్న చేసినప్పుడు ఇంకేంటి నాకేం తెలియదు అన్నట్టు అదిగో చూడు ఎట చేస్తుందో అనేసి ఆయన అనమాట. అత్తయ్య గారే నవ్వుతున్నారు. ఇక చూసారా ఎట్లా ఆగుతుందో వాళ్ళ పెద్దనాన్ని, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయట్లేదని. ఇక ఫ్రిడ్జ్‌లో కూర్చునేటట్టుందండి. అది బుడ్డిగా గౌన్ కూడా చక్కగా సరిపోయేసరికి ఎంత ముద్దుగా అనిపిస్తుందో కదా! ఇక ఇక్కడొచ్చేసి ఆ ఫ్రిడ్జ్‌లో దూరవే నువ్వు, ఫ్రిడ్జ్‌లో కూర్చోవే అనేసి ఆయన సెటైర్‌లనమాట. అరేయ్! తొందర రండ్రా నేనెళ్ళి పడుకోవాలి. అన్నం తిన్నాక నాకు నిద్ర వస్తుందంటే మామయ్య గారు లోపల పడుకొని, అమ్మో! అట్లా కాదమ్మా నాకు ఆ ఉడక్కి ఇదైపోతున్నా. నేను మా ఇంట్లో కూలర్ పెట్టుకున్నాం మేము కూలర్ కింద పడుకుంటాం నేను శ్రీమయి అనేసి చెప్తున్నారనమాట. ఇక ఇక్కడొచ్చేసి చూసారా ఆయన ఎలా ఆట పట్టిస్తున్నారో. అయన్నీ భలేగున్నాయండి వినటానికి. కానీ ఫ్యాన్ సౌండు పైన వేసుండి వస్తుందనమాట. దానికి గర్రనని మళ్ళీ డిస్టర్బెన్స్‌గా అనిపించి మీరు అదేంటి పార్వతి ఆ సౌండ్ అంటారనేసి తీసేసా అనమాట. కానీ ఇవి భలే మెమరీస్‌గా ఉంటాయండి. చిన్నపిల్లలు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు. అండ్ డాన్స్ వీడియోస్ అవి కూడా ఉన్నాయి. పెడతాను మీకు పిల్లలన్నీ అందరూ వేసినయి అవి. ఇక ఈ క్లిప్ అయితే నిన్న తీసినటువంటి క్లిప్ అన్నమాట. వర్షం ఫుల్‌గా పడింది. నేను చూసాను చాలామంది యూట్యూబ్ ఛానెల్స్ హైదరాబాద్‌లో పడింది, ఖమ్మంలో పడింది. చాలా చోట్లయితే వర్షం పడింది. మాకెళ్ళైతే వడగళ్ళు పడలేదు గానీ వర్షం అయితే బీభత్సంగా పడింది. అండ్ చెత్త పడిందండి. ఏడుపు ఒక్కటే తక్కువ నాకు.
అసలక ఇయాల గిన్నెలు ఎక్కువే ఉన్నాయి. మార్నింగ్ టైంలో రుద్దలేదు. మళ్ళీ చెత్త ఇంటి చుట్టూ ఊడ్చి, ఊడ్చి నిజంగా చెప్తున్నా నడువులైతే ఎంత పెయినొచ్చేసాయో అసలక. నాకు నిజంగా సమ్మర్ అన్నా అంత భయం అనిపించట్లేదు గానీ, వర్షాకాలం వస్తుందంటేనే భయమేస్తుందండి. ఎందుకంటే గచ్చు కదా! కొంచెం ఉన్నా అదంతా కనపడుతూ ఉంటది. అంత గలీజుంటదనమాట. అందుకోసమనేసి ఖచ్చితంగా ఓపిక చేసి ఊడవాల్సిందే. నార్మల్ చీపురుతో ఊడిస్తే పోదండి. దుమ్ము గూడా వస్తది గదా! దాన్ని వాటర్‌తో కొట్టుకుంటే ఊడవాలి. వర్షాకాలం వచ్చాక మేము ఇంట్లో అయినా ఎక్కువ సార్లు కడగమో, కడుగుతామో నాకైతే తెలియదు గానీ, బయట మాత్రం ప్రతిరోజు కడగాల్సిందే అనమాట. అంత సేటు ఇదైపోతదండి. చూస్తున్నారు గదా! వర్షం అయితే పడుతుంది. రేపటి నుంచి కొంచెం కూల్ అయిద్దేమో వాతావరణం అనుకుంటున్నాను. ఈ ఒక్కరోజు పడి మానేసిందనుకోండి, ఎండలు బీభత్సమయ్యాయనుకోండి, ఇంకా వేడంతా భూమిలోంచి పొంగిందనుకోండి, ఇక ఇప్పుడు నిజం చెప్తున్నా 47 డిగ్రీస్ అండి మొన్న మేము ఖమ్మం వెళ్ళినప్పుడు. మొబైల్‌లో చూపిస్తది గదా మనకి. వామ్మో! అంతంత ఎండలనేసి అనిపించదా మరి? ఇక నేనైతే గిన్నెలు తోమేసుకుంటున్నాను. కొంచెం మా వారేంటంటే షాప్‌కెళ్ళి చూస్తున్నారు. షాప్‌కెళ్ళి కొంచెం ఈ ఏమంటారు ముసురుకి కొంచెం వర్షం పడుతుంది కాబట్టి శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ, తర్వాత వచ్చేసి ఏమంటారు ఆలుగడ్డలు కానీ వీటికొస్తున్నారనమాట. ఆయన కాసేపు షాప్‌లో ఉండమని అయితే చెప్పాను. తర్వాత వచ్చిన తర్వాత కొంచెం నువ్వు వాటర్ పోస్తూ ఉండు ఎనక, నేనైతే ఊడ్చుకుంటూ వస్తాననేసయితే చెప్పాననమాట. ఇదిగోండి చూసారు కదా! మా ఇద్దరి కష్టం మామూలుగా లేదండి. ఆ మట్టి మళ్ళీ ఆ కుండీల్లోంచి బయటపడి ఊడ్సి, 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 ఊడ్సి నాకు 2 డెలివరీలయినియి. తర్వాత ఒక గాల్ బ్లాడర్ స్టోన్ ఆపరేషన్ అయింది. అసలు పెయిన్ అంటే నాకు తెలియదు. అంటే బ్యాక్ పెయిన్. ఇప్పుడు మా మంజు అయినా బ్యాక్ పెయిన్ అని చెప్పిద్ది. అమ్మైనా, అత్తయ్య అయినా గానీ. అంటే ప్రెజెంట్ వాళ్ళ ఏజ్ కాదులెండి. అత్తయ్యది, అమ్మ ఏజ్ నాదైతే కాదులెండి. కానీ నాకు ఇప్పటికి లేదు. కానీ అసలక ఈ ఊడువుడికే నాకు సగం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. ఏం లేదు. వర్షం పడిన ప్రతిసారి ఊడవటం అంటే మామూలు విషయం కాదు. అది గూడా ఆ మట్టుంటది గదండీ! దుమ్ము లాక్కుంటా గట్టిగా నేలకతుక్కున్నట్టు చీపిరిని చేసి ఊడవాల్సొస్తుందనమాట. లేపోతే వాటర్ ఫుల్‌గా పొయ్యాల్సొస్తుంది. అందుకోసమనేసి ఇదిగోండి ఇట్లా పైపైన ఊడవైతే కాదు. అది తుక్కనుకోండి కొంచెం నుంచోనైనా పైపైన, పైపైన ఊడ్చేయొచ్చు. అట్లా లేదు గదా! అందుకోసమనేసి. ఇక ఇవి వచ్చేసి నేను పోయినసారి తిరుపూరులో ఆ ప్యాంట్‌లవి తీసుకున్నానండి. అవి ఏంటో మరి నేను లాంగే అడిగాను. ఆయన అంకిల్‌కి ఇంకా పైకిచ్చారేమో, నేను ఇంకొంచెం పైకి లాగానులెండి ప్యాంట్‌ని. మళ్ళీ వర్షం పడుతుందనేసి, మళ్ళీ అంత పైకి ప్యాంటే పెట్టుకున్నారు అని అనకండి. వర్షం పడుతుందనేసి సారీ కడుగుతున్నాననేసి చినుకులు పడుతుంటాయి గదా! చీపురు చినుకులు. అందుకోసమే పైకి లాగేసుకున్నాననమాట. ఈ డ్రెస్ కూడా చాలా మందికి నచ్చిందండి. ఇది గూడా నేను అమెజాన్ నుంచే తీసుకున్నాను. మొన్న మీరు అడిగిన డ్రెస్ గానీ, ఇది గానీ అమెజాన్ నుంచే నేను తీసుకున్నాననమాట. ఇంకొకటి సిమెంట్ కలర్ డ్రెస్ అడుగుతున్నారు. అదైతే మీషో నుంచి తీసుకున్నాను అనమాట నేను. అంటే నిన్నటి లాంగ్ వీడియోలో పెట్టాను కదా, అది షార్ట్ వీడియోస్లో అడిగారు. సో అందుకని చెప్తున్నాను. నేను ఎక్కువ అమెజాను, మీషోనే యూజ్ చేసుకుంటానండి. ఇంకా పిల్లల బట్టలు కూడా మనకి ఏదైనా అకేషన్ పరంగా వెళ్తున్నాం, కొంచెం కొత్తగా ఉండాలి, ఇంట్లో వాడిన బట్టలు లెక్క తుక్కు తుక్కు ఉండకూడదు అనుకుంటే నేను చీప్ అండ్ బెస్ట్లో మీషోని సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్